నెయ్యిలో కల్తీ జరిగిందని దర్యాప్తు నివేదిక వెలుగులోకి వచ్చింది. ఇక భక్తుల ఆవేదన, ఆగ్రహంతో వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు, ర్యాలీ చేపట్టారు. ఇక దేవాలయ శుద్ధి, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు తెలియజేశారు.
శిక్షించాలి కల్తీ నెయ్యి నేరస్తులను వెంటనే శిక్షించాలి.
వీళ్ళు తయారు చేసి ఇచ్చినటువంటి నివేదిక ఇది. ఆ విధంగా నివేదిక ఇస్తే అయినా కూడా దాన్ని వక్ర భాష మాట్లాడి అది కాదు, నెయ్యి కల్తీ కాదు, నెయ్యి లేదని చెప్తే వీళ్ళు కల్తీ నెయ్యి లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు మాట్లాడాడని చెప్పి తిరిగి ఎదురుదాడి మొదలు పెట్టారు. వాళ్ళకున్నటువంటి మీడియా, సాక్షి మీడియా కానీ, వాళ్ళ ఛానల్ కానీ, పేపర్ కానీ, వాళ్ళకు సంబంధించినటువంటి కొన్ని కూలి మీడియాలు ఉన్నాయి, ఆ మీడియాలు కానీ సోషల్ మీడియాలో కానీ తిరిగి ప్రభుత్వం మీద వాళ్ళు అబద్ధాలు వేయటం మొదలు పెట్టారు. మేమేదో అబద్ధాలు చెప్పేవాళ్ళు. ఆ నివేదికలన్నీ కూడా ఇలా ప్రజల ముందుకు తీసుకురావాలి, ప్రజలు వాస్తవాలు అర్థం చేసుకోవాలి. వాళ్ళ ఐదు సంవత్సరాల కాలంలో కోటి అరవై ఒక్క లక్షల కిలోల రోజుల్లో ఆ దేవుడు వాళ్ళకి ప్రాయశ్చిత్తం చేసి దీన్ని ఈ కల్తీకి, ఈ నేరాలకు పాల్పడినటువంటి వాళ్ళకి తొందరలోనే శిక్షించబడాలని చెప్పి కూడా నేను అందరి సమక్షంలో మీ అందరినీ వేడుకుంటూ ఆ దిశగా.
కొత్తపేట నియోజకవర్గంలో అంబేద్కర్ కోనసీమ వైఎస్ఆర్ కాంగ్రెస్.